నాలుగోది ఆమె జీవితంలో ఏంటిదంటే మ్రొక్కుబడి చెల్లించిన హన్నా. చూద్దాం పరిశుద్ధ గ్రంథముల నుంచి, పరిశుద్ధ గ్రంథముల నుంచి మొదటి సమూయేలు గ్రంథము, మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయము, మొదటి అధ్యాయము పంతొమ్మిది నుంచి చదువుకుందాం.
తర్వాత వారు ఉదయమందు వేగువనే లేచి
ఆ లేచి యెహోవాకు మ్రొక్కి తిరిగి రామాలోని తన ఇంటికి వచ్చిరి. అంతటా ఎల్కానా తన భార్య అయిన యగు హన్నాను కూడెను. యెహోవా ఆమెను జ్ఞాపకము చేసుకొనెను గనుక హన్నా గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని, నేను యెహోవాకు మ్రొక్కి వీనిని అడిగితిననుకొని వానికి సమూయేలను పేరు పెట్టెను. ఎల్కానాయును అతని ఇంటి వారందరును యెహోవాకు ఏటా అర్ ఏటేటా అర్పించు బలి నర్పించుటకును మ్రొక్కుబడి చెల్లించుటకును పోయిరి. దేవునికి స్తోత్రం కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథములున్న మాటలు మనకు ఈ దినాన ఏమి నేర్పిస్తూ ఉన్నాయంటే మ్రొక్కుబడిని గురించి నేర్పిస్తూ ఉన్నాయి. అన్న జీవితములో మొట్టమొదటిది మనం ఏం చూసుకున్నామంటే శ్రమల్లో దేవుని వైపు తిరిగిన అన్న. ఎంత శ్రమ వచ్చినా, ఎంత హింసలు వచ్చినా, నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా ఆ శ్రమల్లో మనుషుల వైపు తిరగలేదు, మనుషులకు చెప్పుకొని బాధపడలేదు. కానీ ఎవరి వైపు తిరిగింది? దేవుని వైపు తిరిగింది. ఆమె బాధను దేవునికి అప్పగించుకుంది. అయితే రెండోది మనము ఆమె జీవితంలో చూస్తే ప్రార్థనలో ఎలాగుందంట? పట్టుదల కలిగి ఉంది. ప్రార్థనలో పట్టుదల కలిగి ఉంది. మనం కొన్నిసార్లు జ్ఞాపకం చేసుకున్నప్పుడు కొన్ని కొన్ని విషయాలలో పట్టుదల కలిగి ఉంటాం. ఎలా పట్టుదల అంటే, మొదటిగా మనం చూస్తే మన జీవితాలలో, అన్న జీవితంలో కాదు, మన జీవితంలో చూస్తే ఏం చూస్తామంటే, ఎవరైనా మనతో కొంచెం వాదిస్తే, కొంచెము గొడవ పెట్టుకుంటే పట్టుదల కలిగి మాట్లాడనే మాట్లాడం. ఆ విషయంలో పట్టుదల ఉంటుంది. కానీ అన్న ఆ విషయంలో లేదు. పెన్నిని ఎన్నిసార్లు విసిగించినా, ఎన్నిసార్లు బాధ పెట్టినా, గేలి చేసినా, ఎన్నిసార్లు బాధించినా, విసిగించినా, కానీ అన్న మాత్రము అలా చేయలేదు. కానీ మనలో ఆ గుణం ఉంటుంది. ఎలాగంటే ఎవరైనా కొట్లాడితే వాళ్ళతో మాట్లాడరు, అలా పట్టుదల ఉంటుంది. కొంతమందికి డబ్బు సంపాదించాలని పట్టుదల, కొంతమందికి ఆస్తి సంపాదించాలని పట్టుదల, కొంతమందికి పొలాలు సంపాదించాలని పట్టుదల, కొంతమందికి ఇండ్లు కట్టుకోవాలని పట్టుదల, కొంతమందికి ఇంకేంటిదంటే బంగారు వెండి సంపాదించుకోవాలని పట్టుదల. కానీ అన్న జీవితంలో ఏది పట్టుదల కలిగి బ్రతికిందంటే ప్రార్థనలో పట్టుదల కలిగి బ్రతికింది. మనం కూడా దేవుని నమ్ముకున్న బిడ్డలము ప్రార్థనలో పట్టుదల కలిగి బ్రతకాలి. ఎందుకమ్మా అంటే ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని ఇరుకులు ఇబ్బందులు వచ్చినా ఆయన పాదాల మీద పడి మన ఆత్మను ఆయన సన్నిధిలో కుమ్మరించినప్పుడు, పట్టుదల కలిగి ప్రార్థన చేసినప్పుడు ఈమె ఎలాగైతే విజయం పొందుకునిందో మన జీవితంలో కూడా అలాంటి విజయాలు మనం ఎన్నో చూడవచ్చు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరం ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపడదామా? అన్న పట్టుదల కలిగి ప్రార్థన చేసింది. మూడవది ఏం చేసిందంటే దేవునిలో విశ్వాసం కలిగి బ్రతికింది. దేవునిలో విశ్వాసం కలిగి బ్రతికింది. ఎలా అనంటే ఆమె దేవుని సన్నిధిలో తన ఆత్మను కుమ్మరించి ప్రార్థన చేసుకొని తిరిగి తన ఇంటికి వెళ్ళింది. విశ్వాసం కలిగి వెళ్ళింది. నా శ్రమను నువ్వు చూశావు, అందుకే నీకు అప్పగించి నేను వెళ్తున్నాను, కానీ ఖచ్చితంగా నాకు గర్భఫలం ఇస్తావని తిరిగి వెళ్ళింది. మొదటిగా విశ్వాసం చూసింది. ఆ తర్వాత క్రియలు చూపించింది. ఎలా క్రియలంటే ఇంకా దుఃఖము ఏం చేసింది? మానివేసింది. ఇంకా దుఃఖ పడలేదు. విశ్వాసం ఉంది, క్రియలు ఉన్నాయి. మన జీవితంలో కూడా దేవుని ఎరిగిన తర్వాత దేవుని యందు విశ్వాసం కలిగి ఉండాలా, క్రియ కలిగి ఉండాలి. అందుకే దేవుని నమ్ముకున్న బిడ్డలకి దేవునిలో విశ్వాసం ఉంచినప్పుడు క్రియ కూడా ఉండాలి, క్రియ కూడా ఉండాలి. అన్న అదే పని చేసింది. దేవునిలో విశ్వాసం ఉంచింది. రెండోది క్రియ కలిగి ఉంది. అంటే అప్పటి నుంచేమో మొదటి నుంచేమో ఏడుస్తూ బ్రతికేది, దేవునికి ప్రార్థన చేసి తన వాయిద్యమును లేదా తన శ్రమను దేవునికి అప్పగించిన తర్వాత క్రియల్లో చూపించింది. అంటే ఇంకా వేడవడము మానివేసింది ఇంకా. అందుకే మనం కూడా క్రియల్లో చూపెట్టాలి. అందుకే బైబిల్ ఏమంటుందంటే క్రియలు లేని విశ్వాసము మృతము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రియలు లేని విశ్వాసము మృతం. అందుకే అన్నలో మనము క్రియ చూస్తూ ఉన్నాము, విశ్వాసమును చూస్తూ ఉన్నాం. మనం కూడా అలాగ బ్రతకాలని ప్రభునామమున మీకు తెలియచేస్తూ ఉన్నాను. నాలుగోది, ఆమె జీవితంలో మనము చూసినప్పుడు మ్రొక్కుబడి చెల్లించిన హన్న. మ్రొక్కుబడి చెల్లించిన హన్న. ఏం చెల్లించింది ఆమె? మ్రొక్కుబడి ఏం చెల్లించింది? కుమారుని చెల్లించింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
చూద్దామా? ఎక్కడి నుంచి అంటే ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వచనాల వరకు చూస్తే ఆమె ఆ మొక్కుబడిని నెరవేర్చినట్టు చూస్తూ ఉన్నాం. ఆమె ఆ మొక్కుబడిని నెరవేర్చింది. అయితే మనము కూడా కొన్ని కొన్ని విషయాలలో మొక్కుబడి చేసుకుంటాం. ఎలా మొక్కుబడి చేసుకుంటామంటే, అయ్యా నాకు ఆరోగ్యం బాగైతే నీకు ఇంత కానుక ఇస్తా, అవునా కదా? అవునా కదా? అయ్యా నా పిల్లలు మంచి భవిష్యత్తు కలిగి ఉంటే ఇదిగో నేను ఇది చేస్తాను ఈ మందిరానికి, నీ సన్నిధిలో నేను పరిచర్య చేస్తా, నా కుటుంబంలో శాంతి సమాధానం ఉంటే గనక ఇదిగో నీకు ఇది ఇస్తా అది ఇస్తా అని మొక్కుబళ్ళు చేసుకుంటాం. ఇది నాను ఒక ప్రశ్న అడుగుతున్నాడు దేవుడు, నీతో నాతో అడుగుతూ ఉన్నాడు. ఏంటిది అది అంటే, ఏంటిది అది అంటే మొక్కుబడి చేసుకున్నావు, మొక్కుబడి అన్నలాగా చెల్లిస్తూ ఉన్నావా? ఒక ప్రశ్న వేస్తున్నాడు దేవుడు. అన్నవాళ్ళే మొక్కుబడి చెల్లిస్తూ ఉన్నారా? మొక్కుబడి చేసుకున్న తర్వాత అన్న ఎలాగైతే చెల్లించిందో, దేవునికి సమర్పించిందో, నువ్వు అలా చెల్లిస్తూ ఉన్నావా? సహోదరి జ్ఞాపకం చేసుకో. అయ్యా నేను బాప్తీసుకు బాప్తీసం తీసుకున్న ఆనేటి నుంచి ఈనేటి వరకు నా జీవితంలో ఏదైనా నేను ఒకవేళ మొక్కుబడి చేసుకుంటే, నేను ఇది ఇస్తానని మొక్కుబడి చేసుకుంటే, ఒకవేళ నేను చెల్లించలేదేమో, చెల్లించలేక నా కుటుంబం ఈ రీతిగా అవుతుందేమో. దేవునికి ఏదైతే నువ్వు మొక్కుబడి చేసుకున్నావో అది ఖచ్చితంగా నెరవేర్చాలి, ఇవ్వాలి. అది నీ జీవితంలో మహిమ, అది నీ జీవితంలో మేలు, అది నీ జీవితంలో ఎంతో ఉన్నతమైనది. అన్న అయితే అలాగనే చేసింది, అన్న అయితే అలాగనే చేసింది. పరిశుద్ధ గ్రంథములో ఇంకొక అతన్ని మనం చూస్తే యెఫ్తా అని అతన్ని మీరు చూశారా? యెఫ్తా కుమార్తెను చూశారా? విన్నారా? యెఫ్తా కుమార్తె అని విన్నారా? విన్నారా? యెఫ్తా ఏం చేశాడు? ఏం చేశాడు?
మొక్కుబడి చేసుకున్నాడు.
మొక్కుబడి చేశాడు. ఎలా చేశాడు?
తన యుద్ధంలో గెలిస్తే తన ఇంటి వాకిట ఎవరు మొదట వస్తే వాళ్ళని బలిస్తానన్నాడు.
ఏం చేశాడు? గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరదామా? ఆయన ఒక యుద్ధానికి వెళ్ళాడండి. ఫిలిస్తీన్లతో యుద్ధం చేయడానికి ఇజ్రాయెల్ పక్షాన వెళ్ళాడు. యుద్ధానికి వెళ్ళినప్పుడు యెఫ్తా ఏం చేశాడంటే దేవునితో మొక్కుబడి చేసుకున్నాడు. ఏమని మొక్కుబడి చేసుకున్నాడు అంటే, అయ్యా ఈ ప్రజలందరినీ నేను ఓడించి ఇజ్రాయెల్ ప్రజలకి క్షేమాన్ని నేను అనుగ్రహిస్తే గనక ఈ యుద్ధములో విజయము నీవు ఉండి ఈ యుద్ధమును విజయం చేస్తే నా పక్షాన నేను ఒక మొక్కుబడి చేస్తానయ్యా అని మొక్కుబడి చేసుకున్నాడు. ఏంటిది ఆ మొక్కుబడి అంటే, నేను యుద్ధము చేసి తిరిగి నా ఇంటికి వెళ్తూ ఉంటే నా ఇంటిలో నుంచి బయటకు వస్తున్న ఎవరైనా కానీ అతడు ఏమనుకున్నాడో ఏమో, కుమార్తె అనుకున్నాడో తెలియదు, లేదా ఏదైనా బలిస్తాననుకున్నాడో తెలియదు, లేదా ఏదైనా అనుకున్నాడో తెలియదు, కానీ ఏది నా నా ఎదుటికి లేదా నా ఇంటిలో నుంచి బయటకు నా నా ఎదురుకు ఎలాగైతే ఏదైతే వస్తుందో అది నీకు బలిస్తుంది అని మొక్కుకున్నాడు. మొక్కుకున్నప్పుడు మొక్కుకున్నప్పుడు ఆయన ఆ ఫిలిష్తీయుల యుద్ధములో జయం పొందుకొని వాళ్ళందరినీ హతమార్చేసి అనేక ప్రజలు కేకలు వేస్తూ ఇదిగో యెఫ్తా గెలిచేశాడని కేకలు వేస్తూ జయనాదము మోకుంటూ ఇంటికి తీసుకొని వస్తూ ఉన్నారు. అతన్ని ఇంటికి తీసుకొని వస్తూ ఉంటే ఇంటిలో నుంచి తనకున్న ఒకే ఒక కుమార్తె, ఇంకా ఎవరు లేరు మరలా అతనికి, ఒకే ఒక కుమార్తె. ఆ కుమార్తె ఇంటిలో నుంచి తన తండ్రిని ఆనందముతో ఎదుర్కోవడానికి నా తండ్రి విజయము సాధించాడు, యెహోవా నామమున విజయం సాధించాడు. అయితే ఆ సంతోషం పట్టలేక తండ్రిని కౌగలించుకున్నాలనే కానో ఏమో కానీ కుమార్తె యవన జీవితంలో ఉంది. అయితే ఆ కుమార్తె ఇంటిలో నుంచి తన తండ్రిని ఎదుర్కోవడానికి వస్తూ ఉంటే ఆ తన కుమార్తెను చూసి యెఫ్తా ఒల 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 ఏడ్చాడండి. ఆ పరిశుద్ధ గ్రంథం చదివితే నిజంగా మనకు కూడా చాలా బాధేస్తుంది. ఉండేది ఒకే కుమార్తె, ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేయాలి? యెహోవా దేవునికి బలి అర్పించాలి. మ్రొక్కుకున్న మ్రొక్కుబడి అలాంటిది ఇవ్వకపోతే గనక నీకంత మనశ్శాంతి ఉండదు, అంత మేలు ఉండదు, అంత దీవెన కుటుంబానికి ఉండదు. అందుకే అనాలోచితంగా ఒకవేళ నువ్వు మ్రొక్కుబడి చేసుకుని ఉంటే బహు జాగ్రత్త, జాగ్రత్త. అందుకే ఆలోచన చేసి అడుగు వేసి మనం మొక్కుబడి చెల్లించాలి. యెఫ్తా అలానే చేశాడు, ఏదో ఒకటి అనుకున్నాడు, కానీ స్వయాన తనకు పుట్టిన కుమార్తెనే ఎదురొచ్చిందండి. కానీ తండ్రి మాటకు తల వంచిందండి బిడ్డ. గట్టిగా చప్పట్లు కొడదామా? తండ్రి మాటను జవదాటలేదు. అయ్యా తండ్రి, నువ్వు మొక్కుబడి చేసుకున్నావా, నేను సిద్ధమే. యెహోవా బలి వల్ల సిద్ధమే. అయ్యో ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు బాధపడుతున్నావు నాన్న అని ఆ యవన బిడ్డ తండ్రితో మాట్లాడుతుంటే కన్నీళ్ళాగవండి. నిజం, ఏడవద్దు నాన్న అంటది. ఎందుకంటే ఆయన ఏడుస్తూ ఉన్నాడు. నేను ఏదో మొక్కుబడి అనుకున్నాను కానీ అమ్మ నీవే ఎదురొస్తువే నాకు, నీవే నాకు ఎదురొస్తువే అని చెప్పేసి ఏడుస్తూ ఉన్నాడు తండ్రి. అయితే బిడ్డ అంటుంది, నువ్వు అనుకున్న దాన్ని నెరవేర్చు నాన్న, దేవునికి ఏదైతే మొక్కుబడి చేసుకున్నావో అది నెరవేర్చు. కానీ ఒక్క గడియ, ఒక్క కొన్ని దినాలు నాకు సమయమే, నాకు కన్యకలున్నారు, వాళ్ళు నేను వెళ్ళి పర్వతం పైన యెహోవా దేవునికి ప్రార్థన చేసుకొని వస్తా అని చెప్పి గట్టిగా చప్పట్లు కొడదామా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. కొన్ని దినములు సమయం ఇచ్చాడు. ఆమె కన్యకలను తీసుకొని ప్రార్థన చేసింది. మొక్కుబడి ఖచ్చితంగా చెల్లించాడు. అన్న కూడా ఏం చేసిందో తెలుసా? ఒకే ఒక కుమారుడు అండి. ఎన్నో సంవత్సరముల నుంచి, ఎన్నో దినముల నుంచి ఎదురు చూసింది, ఎన్నో శ్రమల నుంచి ఆమె బాధపడుకుంటూ, వేదన పడుకుంటూ, ఆ శ్రమను సహించుకుంటూ ఓర్చుకుంటూ వచ్చింది. కానీ దేవునికి మొక్కుబడి చేసుకున్నందువలన ఖచ్చితంగా తన కుమారుని దేవునికి సమర్పించాడు, ఒక కానుకగా సమర్పించాడు. కానీ అన్న మాత్రము ఎనుదీయలేదండి, వెనకాడలేదు, ఖచ్చితంగా ఆ పని చేసింది. చూద్దామా పరిశుద్ధ గ్రంథములో చదవండి మరొకసారి ఇరవై ఒకటి నుంచి కింద వచనాలు, ఇరవై రెండు చదవండి. ఇరవై రెండు. అయితే అన్న బిడ్డ పాలు విడువ వరకు నేను రాను, వాడు యెహోవా సన్నిధిని అడుగుపడి తిరిగి రాక అక్కడనే ఉండునట్టుగా నేను వానిని తీసుకొని వత్తునని తన పెనిమిటితో చెప్పి వెళ్ళకుండెను. కాబట్టి ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, నీ దృష్టికి ఏది మంచిదో అది చేయుము, నీవు వానికి పాలు మాన్పించు వరకు నిలిచియుండుము, యెహోవా తన వాక్యమును స్థిరపరచునుగా కానీ ఆమెతో అనెను. కాగా ఆమె స్థిరపరచునుగా ఆమె అక్కడనే ఉండి తన కుమారుని పాలు మాన్పించు వరకు అతన్ని పెంచుచుండెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పాలు మాన్పించిన తర్వాత అతడు ఇంకా చిన్నవాడై ఉండగా ఆమె ఆ బాలును ఎత్తుకొని మూడు కోడెలను, తూమెడు పిండిని, ద్రాక్షారసపు తిత్తిని తీసుకొని షిలోహులోని మందిరమునకు వచ్చెను. వారు ఒక కోడెను వధించి పిల్లవాని ఏలి యొద్దకు తీసుకొని వచ్చినప్పుడు ఆమె అతనితో ఇట్టెనను, నా ఏలినవాడా, నా ఏలిన వాని ప్రాణము తోడు నీ యొద్ద నిలిచి ఉన్న యెహోవా యెహోవాను ప్రార్థన చేసిన స్త్రీని నేనే. ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను. కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను. తాను బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠుడని చెప్పెను. అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అన్న అనుకునింది ఖచ్చితంగా నెరవేర్చిందండి. అందుకే మనం కూడా ఏదైనా మొక్కుకుంటే, ఏదైనా జీవితంలో అనుకుంటే ఖచ్చితంగా అది నెరవేర్చండి. అది నీకు క్షేమము, నీ కుటుంబానికి క్షేమము. అందుకే మనము నూతనంగా రక్షించబడినప్పుడు, నూతనంగా బాప్తిసం తీసుకున్నప్పుడు ఒక మనవి చేస్తూ ఉంటాం, ప్రభువా నేను రక్షించబడిన తర్వాత నా శరీరము, నా ప్రాణాత్మలను నీకు సమర్పిస్తూ ఉన్నాను. ఇదిగో ఇదిగో నేను ఈ భూమిన బ్రతికి దినములన్నిటను నీకే లోబడి, నీ యందు విశ్వాసం కలిగి, నీ యందు భయభక్తులు కలిగి, ఇదిగో నీ కొరకే నీ మాటలేందు నేను బ్రతకాలని కొంతమంది ఈ రీతిగా మొక్కుబళ్ళు చేసుకుంటారు. కానీ ఆ మొక్కుబడి మనం చెల్లిస్తూ ఉన్నామా? మనం అలాగా బ్రతుకుతూ ఉన్నామా? మనం అలాగా జీవిస్తూ ఉన్నామా? ఒకసారి ప్రశ్న చేసుకున్నాడు. నిజంగా ప్రభువా, ఆనాడు నేను బాప్తిసం తీసుకున్నప్పుడు ఈనేటి వరకు నేను మొక్కుబడి చేసుకున్నాను, అది నేను తీర్చానా? అది నేను తీర్చానా? నీకు సమర్పించానా? ఒకవేళ నేను మర్చిపోయి ఉంటే నన్ను దయతో క్షమించు. ఇప్పటి నుంచైనా ఏదైనా అనుకున్నానంటే అది ఖచ్చితంగా నెరవేర్చాలి నా జీవితంలో. అట్టయితేనే నేను మొక్కుబడి చేసుకునే కృపను దయచే ప్రభువా అని ప్రతి ఒక్కరము మనం ఆ రీతిగా కలిగి ఉందాం. ఎప్తలాక వ్యర్థముగా ఆలోచన చేయకుండా మనం అనుకునడానికి వీలు లేదు. కొన్ని వచనాలు నేను చూపించి ముగిస్తాను. చూడండి, పరిశుద్ధ గ్రంథములో ద్వితీయోపదేశ కాండములో చాలా ఉన్నాయి అర్పణను గురించి, మొక్కుబడులను గురించి చాలా ఉన్నాయి. ద్వితీయోపదేశ కాండం పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనం, పన్నెండు పదకొండు. నేను మీకు ఆజ్ఞాపించు సమస్తమును అనగా మీ దహన బలులను, మీ బలులను, మీ దశమ భాగములను ప్రతిష్టముగా మీరు చేయని నైవేద్యములను, మీరు యెహోవాకు మొక్కుకొని మీ శ్రేష్టమైన మొక్కుబడులను మీ దేవుడైన యెహోవా తన నామమును నివాసముగాను ఏర్పరచుకొను స్థలమునకే మీరు తీసుకొని రావలెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఏదైతే నివాసముగా దేవుడు ఉంటున్నాడో అక్కడికి మనం మొక్కుబళ్ళు తెచ్చి సమర్పించాలి. అన్న అదే చేసింది. ఎక్కడైతే షిలోహు మందిరములో మొక్కుకునిందో ఆ షిలోహు మందిరములోకే కుమారుని తెచ్చింది. అక్కడ అతన్ని ప్రతిష్ఠించింది, దేవుకి దేవునికి సమర్పించింది. మనం కూడా అలాగనే చెయ్యాలని ప్రభునామమున తెలియజేస్తున్నాను. కీర్తనల గ్రంథం కీర్తనల గ్రంథం అరవై ఐదో కీర్తన అరవై ఐదో కీర్తన మొదటి వచనం.
దేవా, సీయోనులో
దేవా, సియోనులో మౌనముగా నుండుట నీకు స్తుతి చెల్లించుటే నీకు మ్రొక్కుబడి చెల్లింపవలసి ఉన్నది.
మౌనముగా నుండుట
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎక్కడ ఉన్నాడు దేవుడు? సియోనులో ఉన్నాడు. అయితే ఇక్కడ అంటున్నాడు దావీదు కీర్తనలో, దేవా సియోనులో మౌనమునుట నీకు స్తుతి చెల్లించుటయే నీకు మొక్కుబడి చెల్లింపవలసి ఉన్నది. నువ్వు మౌనముగా ఉన్నావంటే నేనేం చేయాలంటే మొక్కుబడి చెల్లించాలి. ఎలా? స్తుతి చెల్లించాలి. కింద పుట్లైన్లో ఏముంటుందని దానికి అర్థం చూడండి.
స్తుతి నీకు తగిన తగి ఉన్నది.
స్తుతి నీకు తగి ఉన్నది, స్తుతి నీకు తగి ఉన్నది.
ఉన్నది. నీకు తగి ఉన్నది.
మొక్కుబడి అంటే స్తుతి నీకు తగి ఉన్నది కూడా అనవచ్చు. ఇంకొకటి మొక్కుబడి అంటే కానుకలు కూడా సమర్పణ చేయొచ్చు. మొక్కుబడి అంటే అలనాడు పాత నిబంధనలో మనము చూస్తే ఏముందంటే రెండు గువ్వలు, రెండు పావురములు, పొట్టేళ్ళు, మేకలు దేవునికి సమాధాన బలిగా ప్రాణార్పణగా చెల్లించేవారు. అవి కూడా మొక్కుబళ్ళుగా వాళ్ళు చెల్లించేవారు. అందుకే మనం కూడా ప్రతిదీ మొక్కుబడి అనగానే ఏదైనా నువ్వు అనుకున్నావు అది దేవునికి సమర్పించాలి. ఇంకొక వచనం చూపించి నేను చాలిస్తాను. డెబ్బై ఆరో కీర్తన డెబ్బై ఆరో కీర్తన డెబ్బై ఆరో కీర్తన పదకొండవ వచనం.
మీ దేవుడైన యెహోవాకు
మీ దేవుడైన యెహోవాకు మొక్కుకొని
మీ మ్రొక్కుబడులను చెల్లించుడి.
మీ మొక్కుబడులను చెల్లించుడి, ఆయన చుట్టూనున్న వారందరూ భయంకరుడగు ఆయనకు కానుకలు తెచ్చి అర్పింపవలెను.
ఆయన ఆయన.
దేవునికి స్తోత్రం కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఆయనకు మొక్కుబళ్ళు సమర్పణగా చెల్లించాలని ఇక్కడ కూడా కీర్తనకారుడు సెలవిస్తూ ఉన్నాడు. మీ దేవుడైన యెహోవాకు మొక్కుకొనిన మీ మొక్కుబళ్ళను చెల్లించుడి, ఆయన చుట్టూనున్న వారందరూ భయంకరుడగు ఆయనకు కానుకలు తెచ్చి అర్పించుడి. ఆయనకు.